హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను చేసే వీడియో వచ్చేసి ఈ హల్వా అయితే చేస్తున్నానండి. బాంబే హల్వా, కరాచీ హల్వా అంటారు దీన్ని. నేను ఈ హల్వా అయితే చేస్తున్నాను. ఈరోజే ఫస్ట్ టైం అయితే చేశాను ఫ్రెండ్స్. నేను అంతకుముందు అయితే దీన్ని ఎప్పుడూ చేయలేదు, కానీ పర్లా బాగానే వచ్చింది. నేను దీన్ని ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం మీకు ఫుల్ వీడియో అయితే చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఓ చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను నా ఛానల్లో ఏ వంట అయినా సరే నేను ఇంతకుముందు చేసింది నాకు సక్సెస్ అయింది మాత్రమే నేను పెడతానండి. కానీ ఈరోజు ఇది చేద్దాం అని చెప్పేసి ట్రై చేశాను, పర్లేదు బాగానే వచ్చింది, not bad అనమాట. ఓకే, ఒకవేళ ఏదైనా చిన్న పొరపాటు ఏదన్నా ఉంటే సారీ. ఇంకా వీడియో ఎలా చేశాను అనేది అయితే మాత్రం చూపించేస్తాను. ఇప్పుడు ఫస్ట్ దీనికోసం మనం ఏం చేద్దామంటే, మనం ఈ హల్వా ఏ బౌల్లో అయితే వేసుకోదలుచుకున్నామో ఆ బౌల్కి చక్కగా ఇట్లా నెయ్యి అయితే అప్లై చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం కొలతకి ఒక కప్పు తీసుకొని ఇప్పుడు దీంతో 2 కప్స్ అయితే పిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ పిండి కొంచెం కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇది చక్కగా లూజ్గా అయ్యే వరకు అయితే కలుపుకోవాలి. ఎక్కడ గడ్డలు ఉండలు లేకుండా చక్కగా కలిసిపోవాలి. మనమేమి దీన్ని ఎక్కువగా బీట్ చేయాల్సిన అవసరం ఏమి లేదు ఫ్రెండ్స్. జస్ట్ నీళ్ళల్లో వేస్తే అట్లా కరిగిపోద్ది. చూసారు కదా. ఇంకింతే. దీన్ని పక్కన పెట్టేసుకొని మనం పంచదార అయితే పాకం పట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ పిండి తీసుకున్నాం కదండి. 1.5 కప్పు షుగర్ అయితే తీసుకోవాలి. మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు అయితే ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా ప్రాబ్లం ఏం లేదు. దీనికి 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ షుగర్ అనేది కంప్లీట్గా మెల్ట్ అవ్వాలన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, నేను మనకి ఇక్కడ ఇది పాకం వచ్చేలోగా కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే ఇట్లా కొంచెం పలుకులు పలుకులుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనకు ఇది పంచదార అయితే మొత్తం మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను పాకంలోనే జస్ట్ కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఇలాచీ పౌడర్ అండి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు మనం కలుపుకున్న బ్యాటర్ ఉంది కదా కార్న్ఫ్లోరు, దీన్ని ఇందులో వేసేసుకుందాం. ఇది వేసేసుకున్న తర్వాత ఇంకా మనం ఇది ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం దగ్గరకు వచ్చే వరకు సన్న మంట మీద నిదానంగా అయితే కలుపుకుంటూ ఉండాలండి. హైలో లేకుండా స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలి. హైలో పెడితే మనకు అడుగంటిపోయే అవకాశం ఉంటుంది. కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత మన ఇష్టాన్ని బట్టి కొద్ది కొద్దిగా మనం నెయ్యి కలుపుకుంటూ వేసేసుకోవచ్చు. ఒక 5 నుంచి ఒక 7-8 నిమిషాల వరకు అయితే పడుతుందండి ఇది ఉడకడానికి. కొంచెం అది దగ్గర పడే కొద్దీ గట్టిగానే ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి కళాయి పట్టుకొని. ఇప్పుడు కొద్దిగా నెయ్యి అయితే వేసుకుందామండి. ఇంకా కొంచెం నెయ్యి వేస్తున్నాను నేను. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ కొన్ని పక్కకు తీసి పెట్టుకొని మిగతా అందులో కలిపేసుకుందాం. ఇవి తర్వాత పైన వేసుకోవడానికి ఉంటాయి. మనం వేసిన నెయ్యి మొత్తం మెల్ట్ అయిపోవాలండి ఇందులో.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మన హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం వేరే ప్లేట్లోకి అయితే రిమూవ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం పీసులు పీసులుగా అయితే కట్ చేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా నేను చేసిన ఈ హల్వా అయితే పర్లేదండి, బాగానే వచ్చింది. అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు, నేను ఉన్న వాస్తవం అయితే చెప్తున్నా. నేను ట్రై చేశాను ఫస్ట్ టైం, బాగానే వచ్చింది. టేస్ట్ మాత్రం బాగుందండి. టేస్ట్ అయితే చేశాను నేను, చాలా బాగుంది. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను చేసిన వీడియోలో ఇప్పటి వరకు ఏది అయితే ఫెయిల్ అవ్వలేదండి. ఇది మాత్రం కొంచెం అంత సక్సెస్ఫుల్ అయితే అవ్వలేదని నేను అనుకుంటున్నాను. బట్ ఓకే, ఇంకోసారి చేసినప్పుడు అయితే కరెక్ట్గా చేసుకోగలను. ఇంకా ఈరోజుకి ఇంతేనండి వీడియో. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.